RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ why Pawan Kumar Reddy, శాస్త్రవేత్త, వ్యవసాయ పరిశోధన స్థానం, అనంతపురం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం. ఈరోజు మనం ఆముదంలో ఎరువుల యాజమాన్యం మరియు సస్యరక్షణ అనే అంశం గురించి చర్చించుకుందాం. మన రాష్ట్రంలో ఆముదం అనేది వర్షాధారంగా పండిస్తూ ఉన్నారు. అయితే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా ఇది వర్షాధారంగానే కాకుండా నీటి కింద కూడా డ్రిప్పు పద్ధతుల ద్వారా మరియు స్ప్రింక్లర్ ఇరిగేషన్ కింద కూడా విపరీతంగా దీన్ని సాగు చేయడం అనేది జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి గణాంకాలు చూసుకున్నట్లయితే ఆముదం సాగు విస్తీర్ణం క్రమంగా పెరుగుతూ వస్తున్నది. అంతేకాకుండా దిగుబడి కూడా చాలా వరకు పెరగడం అనేది గమనించవచ్చు. ఇక గత సంవత్సరం చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆముదం సాగు 1,63,000 ఎకరాల వరకు విస్తీర్ణం పెరిగి ఉంది. ఏ పంటనైనా సరే మనం ఎరువుల యాజమాన్యం చేసేటప్పుడు మనకు సమతుల్య పోషకాలను అనుసరించి అలాగే ఈ యొక్క సాయిల్ టెస్ట్ బేస్డ్ అనుసరించి మాత్రమే ఎరువులు అనేది వాడాలి. రెండవది వచ్చేసి మొదట్లో పంట పెట్టడానికి ముందు దుక్కి కంటే ముందే ఎకరానికి 2 టన్నుల పశువుల ఎరువు వేసినట్లయితే మనకు మంచి దిగుబడులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల దృష్ట్యా దొరికినటువంటి పశువుల ఎరువును రైతులు వేస్తున్నారు. అలా కాకుండా బాగా చివికిన పశువుల ఎరువు వేస్తే ఎంతో మంచిది. మనం సూటి రకాలగిన సాగు చేసుకున్నట్లయితే మనం ఎకరానికి దుక్కిలో 27 కేజీల యూరియా, అలాగే 100 కేజీల సూపర్ ఫాస్ఫేటు, అలాగే 21 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేయాలి. తర్వాత ఇక 30 రోజులకు ఒకసారి, 60 రోజులకు ఒకసారి, 90 రోజులకు ఒకసారి సూటి రకాలకు ఎకరానికి 13 కేజీల చొప్పున తేమ ఉన్నప్పుడు తేమలో యూరియాను వేయాలి. అలా కాకుండా మనం సంకర రకాలగిన సాగు చేసినట్లయితే మరో 13 కిలోల యూరియాను అదనంగా వేసుకుంటే మనకు మంచి దిగుబడులు వస్తుంది. అయితే ఈ యూరియా వేసేటప్పుడు మనకు తగినంత తేమ ఉండాలి. పూర్వకాలంలో అయితే వెదజల్లడం అనేది చేస్తూ ఉంటారు, ఇది తప్పు పద్ధతి. అలా కాకుండా మొక్కల దగ్గర మనం బ్యాండ్ ప్లేస్మెంట్ అంటారు, లేదంటే చిన్న పాదితో తీయడం వల్ల ఉపయోగంగా ఎక్కువగా ఉంటుంది. అయితే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా, కూలీల కొరత దృష్ట్యా మనం చేతులతో యూరియా వేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఇటువంటి దాన్ని నివారించడానికి మనకు ఆముదంలో అంతర కృషి మరియు యూరియా విత్తు పరికరాన్ని వ్యవసాయ పరిశోధన స్థానం అనంతపురం వారు రూపొందించారు. దాని ద్వారా ఏంటంటే మనకు చాలా వరకు ఖర్చు తగ్గించుకోవచ్చు. ఒక రోజులో సుమారు 5 నుండి 8 ఎకరాల వరకు కలుపు తీయవచ్చు. అలాగే యూరియాను కూడా విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే రెండు పనులు మనం ఒకటేసారి చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా మరొక అంశం ఏంటంటే సాధారణంగా మనం సూటి ఎరువులు అనేది చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా ఆముదంలో మీరు చూసుకున్నట్లయితే డిఏపి ద్వారా వేసుకున్నట్లయితే మనకు 1905 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అలా కాకుండా మనకు 26 26 10 ద్వారా వేసుకున్నట్లయితే మనకు సుమారు 1860 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. కాబట్టి రైతులు ఆముదం పంట వరకు ఈ యొక్క ప్రస్తుత మార్కెట్లను అనుసరించి చూసినట్లయితే మనకు 10-26-26తో పాటు యూరియా అలాగే పొటాష్ వేసుకున్నట్లయితే కొద్దిగా ధర తక్కువై మంచి ఉపయోగం ఉంటుంది. ఇక ఆముదంలో సస్యరక్షణ అనే దాని గురించి చూసుకున్నట్లయితే మొట్టమొదటగా వచ్చేది దాసరి పురుగు అంటారు, లేదంటే నామాల పురుగు అంటారు. ఇది తొలి దశ నుంచి దాదాపుగా మనకు మొదటి కంకి ఏర్పడే వరకు, తర్వాత కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది మనకు ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ మాసాల్లో ఎక్కువగా వస్తుంది. ఇది ఏంటంటే ఒకసారి మొదలైతే ఆకులను తిని తర్వాత ఈ నెల వరకు మిగిల్చడానికి మనకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క నామాల పురుగు కానీ లేదంటే ఈ యొక్క దాసరి పురుగును నివారించుకోవడానికి మనకు అసిపేట్ అయితే 1.5 గ్రాములు, లేదంటే నోవల్యూరాన్ అయితే 1 మిల్లీ లీటరు, లేదంటే థయోడికార్బ్ అయితే 1 గ్రాము లీటర్ కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఇది వెంటనే కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా మనం ఆముదం పంటలో డ్రోన్ ద్వారా పిచికారీ చేసుకునేటప్పుడు ఏ మందునైనా సరే మనకు సూచించినటువంటి డోసులో 70% మాత్రమే వేసి 10 లీటర్ల నీటిలో, అంటే తక్కువ టైంలో ఎక్కువ స్ప్రే చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక రెండవది వచ్చేసి పొగాకు లద్దె పురుగు అంటారు. ఇది ఏంటంటే గుంపులు గుంపులుగా ఆకుల కింద గుడ్లు పెడుతుంది. ఇవి ఆకులను గీకి తిని ఈ నెల వరకు జల్లెడలాగా మారుస్తాయి. దీన్ని నివారించడానికి ఏంటంటే ఎస్పేట్ 1.5 గ్రాములు, లేదంటే ప్రొఫినోఫాస్ 2 ml, లేదంటే పులుగుబెండమైడ్ 0.2 ml, లేదంటే క్లోరెంట్రపోనిల్ లేదా కొరాజెన్ అంటారు, అది 0.3 ml 1 litre నీటి కలిపి పిచికారీ చేసినట్లయితే నివారించవచ్చు. పచ్చదోమ, తామర పురుగులు అనేవి కూడా ఆముదంలో రసం పీల్చేవి. అయితే దీని ఉధృతి ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కొద్దిగా తగ్గింది. దీని స్థానంలో తెల్లదోమ అనేది చాలా ఎక్కువగా పెరిగింది. కాబట్టి పచ్చదోమ నివారించుకోవడానికి ఏంటంటే ప్రొఫినోపాస్ 1.5 మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటోపాస్ 1.6 మిల్లీలీటర్లు పిచికారీ చేయాలి. లేదంటే తామర పురుగులు అయితే మనకు అస్టామిప్రిడ్ 0.2 గ్రామ్స్, లేదంటే క్లోథయోడినిన్ 0.1 గ్రామ్స్ పిచికారీ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఆముదంలో బాగా పెరుగుతున్న సమస్య ఏమిటంటే తెల్లదోమ. ఇది చాలా ఎక్కువ నష్టాన్ని కూడా కలగజేస్తుంది. అయితే దీనికి ఏంటంటే మనకు బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ట్రిపుల్ బ్లూమ్ అంటే మైనపు పూత ఆకుల మీద, కొమ్మల మీద, కాండం మీద, ఆకుల పైన ఉన్నటువంటి సంకర రకాల్లో ఇది ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీని నివారణకి ఏంటంటే మోనోక్రోటోపాస్ 1.6 మిల్లీలీటర్లు, లేదంటే ట్రయోజోపోస్ 2 మిల్లీలీటర్లు, లేదంటే ఫ్లోనికామైడ్ అనేది 0.2 గ్రామ్స్ 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసినట్లయితే తెల్లదోమను అనేది నివారించుకోవచ్చు. ఇక మరొకటి ఆముదం కాయ తులుచు పురుగు. ఇదేంటంటే మొదటగానే మనకు కొమ్మలలో కానీ లేదంటే ఆముదం యొక్క స్టెమ్స్లోకి వెళ్ళి అది అక్కడ నుంచి పూత ద్వారా కాయలలోకి వెళ్ళి నష్టాన్ని ఏర్పరుస్తుంది. దాని ద్వారా మనకు నష్టం జరిగిన తర్వాతనే తెలుస్తుంది. దాన్ని మనం నివారించడానికి ఏంటంటే ముందుగానే అంటే నామాల పురుగు కానీ లేదంటే తొలి దశలో ఉన్నటువంటి రసం పీల్చే పురుగులకు నివారణ చేసుకున్నప్పుడు మనకు కాంబినేషన్లో ఉన్నటువంటి మందులను పిచికారీ చేసుకోవాలి.
ఇక తెగుళ్ళ గురించి చూసుకున్నట్లయితే మొట్టమొదటగా వచ్చేది ఏంటంటే ఎండు తెగులు అంటారు. ఇది మొదటి దశలోనే ఆకులు ఎండిపోయి తర్వాత కాండం ఎండిపోయి వేరు వరకు వెళ్ళి మొక్కల సాంద్రత అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం ఏంటంటే పంట మార్పిడి అనేది చేయాలి. వచ్చిన మొక్కలను తర్వాతి మొక్కకు వెళ్లకుండా నివారించడానికి కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి మనం ఎక్కడైతే మొక్క బాగా దెబ్బతినిందో అక్కడ మగ్గుతో పోయాలి. లేదంటే స్ప్రేయర్ యొక్క నాజిల్ తీసి అక్కడ మనం పిచికారి చేసినట్లయితే దీన్ని నివారించుకోవచ్చు. ఇక మరొక తెగులు ఏంటంటే మొలక కుళ్ళు తెగులు అంటారు. విత్తనం మొలకెత్తిన తర్వాత మొదటి దశలో రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దీని నివారణకు కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి ఎక్కడైతే మొక్క దెబ్బతినిందో దాని పాదుల్లో పోసినట్లయితే సరిపోతుంది. ఇక మరొక ప్రధానమైన సమస్య ఏంటంటే ఆముదంలో అనేది బూజు తెగులు అంటారు. ఎప్పుడైతే వర్షంతో పాటు మబ్బులతో కూడిన వాతావరణం 24 గంటలు లేదా అంతకంటే ఎక్కువ సమయం ఉన్నప్పుడు మనకు బూజు తెగులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఈ బూజు తెగులు అనేది ముఖ్యంగా మనకు కంకి మీద మాత్రమే ప్రభావం ఉంటుంది. బాగా కాంపాక్ట్గా ఉండే కంకులలో ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో ఏంటంటే రాత్రి కానీ తేమ అనేది 90% లేదా అంతకంటే ఎక్కువ ఉండి ఉష్ణోగ్రతలు ఉన్నట్లయితే అప్పుడు మనకు ఎడతెరిపి లేకుండా ఉన్నప్పుడు మనకు ఈ బూజు తెగులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. దీన్ని నివారించడానికి ముఖ్యంగా ఏంటంటే మొక్కకు మొక్కకు మధ్య అలాగే వరుసకు వరుసకు మధ్య సరైన దూరాన్ని అనేది పాటించాలి. ఇక రెండవది ఏంటంటే తుఫాను సూచనలు లేదా గాలిలో తేమ ఎక్కువ ఉంది అటువంటి సూచనలు ఉన్నప్పుడు ఈ యొక్క వ్యాధి రాకముందుగానే 1 గ్రాము ప్రాపికనజోల్ లేదా టిల్ట్ కానీ లేదంటే కార్బండజిమ్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అలాగే ఈ తెగులు కానీ వ్యాధి కానీ వచ్చినప్పుడు మొక్క బాగా దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఎకరానికి ఒక 10 కేజీల యూరియా అలాగే 10 కేజీల పొటాష్ వేసుకున్నట్లయితే న్యూట్రియంట్స్ ద్వారా ఈ యొక్క తెగుల నుంచి తట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఎరువుల యాజమాన్య పద్ధతులు అలాగే పురుగులు మరియు తెగుళ్ళ యాజమాన్యం చేసుకున్నట్లయితే ఆముదంలో మంచి దిగుబడులు రైతులు సాధించవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి RBK channel వారికి మరియు ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.